ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. మే పంతొమ్మిది మోహిని ఏకాదశి లోపల మీ ఇంటి గుమ్మం దగ్గర ఈ రెండు కలిపి చల్లండి చాలు, చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. లక్షలు కాదండి, కోట్లు వస్తాయి. ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఇంటి గుమ్మం దగ్గర ఈ రెండు కలిపి చల్లండి. ఇది ఇంట్లో ఉండే కష్టాలు, బాధలు, కన్నీళ్ళు అన్నీ కూడా బయటికి వెళ్ళిపోతాయి. అద్భుతమైన ఫలితాలు వస్తాయండి. చిన్న పని చేయడం వలన చాలా శుభాలు కూడా జరుగుతాయి. ఇంట్లో ఎలాంటి సమస్యలు రాకుండా ఉంటాయి. బాధలు అనేవి లేకుండా ఉంటాయి. ఇది గుమ్మం దగ్గర చల్లడం ద్వారా ఇంట్లో అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. చెడు మొత్తం వెళ్ళిపోతుంది. నెగిటివ్ ఎనర్జీ కూడా అంతా పోయి మీరు పట్టిందల్లా బంగారంలా మారుతుంది. కాబట్టి శుక్రవారం రోజు సాయంత్రం ఐదు గంటల నుండి ఐదు గంటల ముప్పై నిమిషాల నుంచి మే మే పంతొమ్మిది మోహిని ఏకాదశి లోపల మీరు గుమ్మం ముందు ఇది కట్టారంటే, కట్టినా లేదంటే చల్లినా చాలు, ఇది చల్లుకోండి. ఇలా చల్లుకోవడం వల్ల లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. కావలసినంత డబ్బు కూడా అమ్మవారు చేకూరుతుంది. మరి ఇంతకీ శుక్రవారం రోజు నుంచి మోహిని ఏకాదశి లోపల కట్టవలసింది ఏంటో ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వస్తే గుమ్మం అనేది లక్ష్మీదేవి స్వరూపం కాబట్టి గుమ్మం లక్ష్మీదేవితో సమానమని అంటూ ఉంటారు మన పెద్దలు. అందుకే గుమ్మంను తొక్కవద్దు, గుమ్మంపై కూర్చోవద్దు అని పెద్దలు ఎప్పుడు చెప్తూ ఉంటారు కదా. లక్ష్మీదేవి అనుగ్రహం పొంది సుఖ సంతోషాలతో సిరి సంపదలతో వర్ధిల్లుతుంది. కాలుతో కూడా మనం తొక్కకూడదు. గుమ్మానికి పసుపు కుంకుమ అనేది రాసుకుంటూ ఉంటే చాలా మంచిదండి. నెగిటివ్ ఎనర్జీ కూడా ఇంట్లోకి రాదు. ఎప్పుడు కూడా దాని మీద కూర్చోకూడదు. ఎవరైనా ఏదైనా వస్తువు ఇచ్చేటప్పుడు కూడా మనం అవతల నుండి ఇవతల నుంచి తీసుకోకూడదండి. అది శుభం కాదని పెద్దలు చెప్తూ ఉంటారు. స్త్రీలు గుమ్మం మీద కూర్చొని కన్నీరు పెట్టుకోకూడదు. ఇంటి గుమ్మంపై కూర్చుని ఎలాంటి పరిస్థితుల్లో కూడా భోజనం అనేది చేయకూడదు. అదేవిధంగా గుమ్మం దగ్గర గోర్లు కూడా కత్తిరించకూడదు. చాలామంది గుమ్మంపై కూర్చుని తలదువ్వుకోవడం, పూలమాల అల్లడం లాంటివి చేస్తూ ఉంటారు. అలాంటివి కూడా పొరపాటును కూడా చేయకూడదండి. ఎందుకంటే గుమ్మంపై తలపెట్టి నిద్రించకూడదు. ఇలా చేస్తే లక్ష్మీదేవిని అవమానపరిచినట్లు అవుతుంది. శుక్రవారం రోజు సరే గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెడితే అలంకరించుకున్నారనుకోండి, లక్ష్మీదేవి మన ఇంట్లో అలాగే స్థిరంగా ఉండిపోతుందండి. శుక్రవారం రోజు ఐదున్నర గంటల నుంచి ఈ మోహిని ఏకాదశి లోపులో ఈ రెండు కలిపి చల్లితే చాలండి, లక్ష్మీదేవి ధనవర్షానికి కురిపిస్తుంది శాస్త్రాలు కూడా చెప్తున్నాయి. అదేంటంటే మనం ఒక గ్లాసులో నీళ్లు తీసుకోండి, మీ దగ్గర ఉండే గంగాజలం తీసుకోండి. గంగాజలం లేకపోతే మామూలు వాటర్ అయినా పోయండి. కేవలం గాజు గ్లాసులు మాత్రమే కాదండి పరిహారానికి, గాజు గ్లాసులు మాత్రమే పరిహారానికి వాడాలండి. వేరే లోహంతో చేసిన గాజులు ఎలాంటివి కూడా గ్లాసెస్ వాడకూడదు. ఎందుకంటే ఈ పరిహారానికి గాజు గ్లాస్ మాత్రం ఉపయోగించాలి.
ఆ గాజు గ్లాసులో సగానికి నీళ్ళు తీసుకొని ఆ నీటిలో ముందు నిమ్మరసం పిండండి. అంటే ఒక నిమ్మకాయని కట్ చేసి ఒక నిమ్మకాయ ముక్కని మొత్తాన్ని నీటిలో కలపండి. ఆ తర్వాత చిటికెడు పసుపు కూడా వేసి నీటిలో వేయండి. పసుపు గురించి అందరికీ తెలుసు కదండి. పసుపు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. పసుపు ధనాన్ని ఆకర్షిస్తుంది, అంటే చెడును తొలగించే అద్భుత పదార్థం. నిమ్మకాయ ఉన్న చోట నెగిటివ్ ఎనర్జీ అనేది ఉండదు కనుక ఈ రెండింటిని నీటిలో వేయండి. మీ దగ్గర అత్తరు ఉంటే అత్తరు కూడా వేసి రెండు చుక్కలు వేయండి, లేకపోతే వదిలేయండి. ఇలా నిమ్మకాయని పసుపు నీటిలో వేసిన తర్వాత ఆ రెండింటిని వేసి బాగా మిక్స్ చేయండి. మిక్స్ చేసి మిక్స్ చేసిన దాన్ని ఆ నీటిని మొత్తం ఇల్లంతా చిలకరించండి. గుమ్మం మీద, తలుపుల మీద చిలకరించండి. ఇంకా మిగిలితే మీ ఇంటి చుట్టూ కూడా అలా చల్లుతూ వెళ్ళండి. దరిద్రం అంతా కూడా పోతుంది. అంతేకాదండి, లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిర నివాసం ఉంటుంది. కావాల్సిన దాన్ని దేవత అమ్మవారు ఇస్తూ ఉంటుంది. ఆ సమయంలోనే ఎందుకు చల్లాలి అని అంటారు కదా. ఈ శుక్రవారం నుంచి మోహిని ఏకాదశి లోపల చల్లితే లక్ష్మీదేవి అనుగ్రహం, శుభ ఫలితాలు పొంది సంతోషంగా ఉంటుందండి. శుక్రవారం నాడు శుక్రుడితో పాటు లక్ష్మీదేవిని ఆరాధిస్తే మీకు సంపద రెట్టింపు అవుతుంది. వైవాహిక జీవితంలో ఆనందం కోసం లక్ష్మీదేవి పూజతో పాటు ఈ పరిహారాలు కూడా చేస్తే మంచిదండి. జ్యోతిష శాస్త్రం ప్రకారం శుక్రవారం నాడు లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైన వైవాహిక జీవితంలో ఏమైనా సమస్యలు ఉంటే గులాబీ పూలను అమ్మవారికి లక్ష్మీదేవికి సమర్పించండి. ఫలితంగా వారి దాంపత్య జీవితం సుఖంగా ఉంటుంది. ప్రతికూలతలు దూరం అవ్వాలంటే శుక్రవారం సాయంత్రం లక్ష్మీదేవికి హారతి ఇచ్చి ఆమెకు ఐదు దీపాలు వెలిగించండి. ఇలా వెలిగించారంటే పంచముఖి హారతి, పంచముఖి దీపం అంటారండి. ఈ విధంగా పెడితే ఇంట్లో ప్రతికూలత దూరమై సానుకూల శక్తి పెరుగుతుంది. అంతేకాకుండా జీవితంలో సంపదతో పాటు లక్ష్మి డబ్బు కూడా మనకి పెరుగుతుందండి. తెలుసుకున్నారు కదా ఫ్రెండ్స్, మీరు ఈ మోహిని ఏకాదశి లోపల ఈ పని చేస్తే చాలా మంచిది. Thank you for watching అండి.